ఒక పక్క బుడమేరు వరద, అక్కడ గోదావరి జిల్లాలో ఏలేరు ఉధృతి, ఈ రెండింటిలో ప్రభుత్వం చేయాలనుకున్న చేస్తానన్న సంక్షేమ పథకాలు పక్కకి వెళ్ళిపోయినాయి. లేదు ఈ వరదలు లేకుండా ఉండుంటే ఈ పాటికి ఆ సూపర్ సిక్స్ పథకాల అమలు గురించో, లేదంటే ఉచిత బస్సు ప్రయాణం గురించో, రేపు వంద రోజుల పరిపాలనకు సంబంధించి ఏర్పాట్ల గురించో మీడియాలో ఒక చర్చ ఉండేది. తెలుగుదేశం పార్టీకి కూడా దాని గురించే మాట్లాడి ఉండేది ఈ పార్టీకి. వైసీపీ కూడా ప్రతిపక్ష హోదాలో ఉండి ఇప్పటికీ రేజ్ చేస్తుంది ఆ ప్రశ్న, ఏమైంది సూపర్ సిక్స్, ఏమైంది పథకాలు, ఏమైంది ప్రతి ఒక్కరికి ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ పదిహేను వందలు పద్దెనిమిది వందలు ఇవన్నీ ఇప్పటికీ వైసీపీ అయితే jagan అయితే రేజ్ చేస్తున్నారు. కాకపోతే దాని గురించి ఒక క్లియర్ కట్ సమాధానం కానీ ఒక సంకేతం కానీ అధికార పక్షం నుంచి టీడీపీ నుంచి లేకపోవడం, వరదల్లో పక్కకి వెళ్ళిపోయినాయా, వరదలు కలిసి వచ్చినాయా ఒక రకంగా వీటిని పక్కన పెట్టడానికి, లేదంటే టీడీపీ ఇంకా ఆ చిత్తశుద్ధితోనే ఉందా దానికి సంబంధించి, ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, నిజంగా ఈ వరదలు లేకపోతే ఈ పాటికి మనం ఎక్కువ డిబేట్లు దాని గురించి పెట్టుకునేవాళ్ళు, సూపర్ సిక్స్ పథకాల గురించో, వాలంటీర్ వ్యవస్థ గురించో, లేదంటే సచివాలయాల గురించో ఇవన్నీ. ఇప్పుడు ఒక రకంగా అవే కలిసి వచ్చినాయా, లేదంటే ఒక క్లారిటీ ఏమన్నా రేపు ఇరవై రెండో తారీఖున ఇవ్వబోతున్నారా, దాని గురించి అయితే టీడీపీ మాట్లాడట్లేదు. ఇలా సైలెంట్గా ఉంటే రేపొద్దున ప్రజా తిరుగుబాటు చూడాల్సి వస్తుంది.
ఎవడు జనం ఎవడు తిరగబడతాడండి, ఎవడు పట్టించుకుంటాడు?
అడగరా?
ఐదేళ్ల తర్వాత మళ్ళీ ఎలక్షన్స్లో చేయడం తప్పించి ఇదేమన్నా బంగ్లాదేశు శ్రీలంక కాదు కదా తిరుగుబాటు చేసి ప్రభుత్వాన్ని కూల్చేయడానికి. ఇక్కడ జనం చూస్తారు. ఇప్పుడు ఇంతకుముందు కూడా నగదు బదిలీ అని అనౌన్స్ చేశారు, లేదా రుణమాఫీ అనౌన్స్ చేశారు, చేయలేదు. ఏం తిరగబడ్డారు జనం? ఎలక్షన్స్లో తిరగబడ్డమే. జనానికి ఏముంటుంది ఆప్షన్?
అంటే జనం తిరగబడ్డం మీన్స్ జనం తరపున ప్రతిపక్షం. ఇప్పుడు అప్పుడు పదిహేను వేలు అమ్మఒడి ఇస్తానని చెప్పి టాయిలెట్ మెయింటెనెన్స్ ఏదో రెండు వేలు ఫస్ట్లో కట్ చేసినప్పుడే చాలా హడావుడి చేశారు. అప్పుడు చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఇచ్చినట్టు ఇచ్చి తీసేసుకున్నారు, అమ్మఒడి నాన్నబుడ్డి ఏదో రకరకాల ప్రచారం చేశారు కదా. మరి ఇప్పుడు ఇంకా కనీసం అమలే చేయకపోయినా ఇవ్వకపోయినా సైలెంట్గా ఉండడం.
మీరు ఏం చేసినా అది చివరిలోనే కదా, లాస్ట్ టూ త్రీ టూ ఇయర్స్లోనే జరిగేది. ఇప్పుడైనా అంతే ఉంటుంది, లాస్ట్ టూ ఇయర్సే ఉంటుంది. ఈ లోపు ఇవన్నీ కూడా ఇప్పుడు మనం కూడా ఆ పథకాలకు సంబంధించి ఇప్పుడే అనకూడదు, వన్ ఇయర్ వదిలేయాలి. వన్ ఇయర్ లోపు వాళ్ళు అది అమలు చేయాలి. ఇప్పుడు మూడు నెలలకే నువ్వు ఎందుకు చేయలేదంటే కుదరదు కదా. బేసిక్గా సంపద సృష్టించాక చేస్తారా ఇవన్నీ ఆయన ఇష్టం.
అవును.
బేసిక్గా అయితే ఫస్ట్ ఏడాది నుంచి వంద రోజుల నుంచినే అనే పదం వాళ్ళ వీళ్ళు సూపర్ సిక్స్ అన్నారు. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తను చెప్పినటువంటిది ఏడాది లోపు చెప్పాడు, ఈ ఏడాది లోపు ఇది చేస్తాను, వచ్చే ఏడాదికి రైతులది చేస్తాను అని, అది కూడా ముందే చేసుకొచ్చాడు కదా.
చెప్పాడు.
jagan చెప్పిన టైమింగ్ ప్రకారం ఫాలో అయ్యాడు. చంద్రబాబు అసలు టైమే చెప్పలేదు.
అంటే ఒకటి, ఇప్పుడు పింఛన్లు తీసుకునే వాళ్ళకి పింఛన్ అవసరం, వృద్ధులకి వాళ్ళకి ఏ నెల గ్యాప్ రాకూడదు ఇవ్వాలి. బడికెళ్ళి చదువుకునే వాళ్ళకి అమ్మఒడి అవసరం, ఒక ఒక సంవత్సరం ఆగిపోయినా వాళ్ళకి విద్య ఆగిపోతుంది. ఇలాగ ప్రతిదీ వాళ్ళకి ఒక అవసరం ఉన్నప్పుడు ఆహ్, పింఛన్ అనేది ముందు నుంచే మేము అధికారం రాకముందు ఏప్రిల్ నుంచే ఇచ్చేస్తానని చెప్పి చిత్తశుద్ధిగా ఇచ్చేసినప్పుడు మిగిలినవి కూడా బ్రేక్ రాకూడదు కదా! ఇచ్చినవి కూడా కంటిన్యూ చేయాలి కదా! చెప్పినయి.
అవును, దాంట్లో మాట మీద నిలబడ్డారు.
దానికి హ్మ్.
పింఛన్ విషయంలో అట్ట చెప్పారు, ఏప్రిల్ నుంచి ఇస్తామని.
హ్మ్. హ్మ్. ఇచ్చారు.
మిగతా వాటి ఇట్లా మాట చెప్పలేదుగా.
కానీ కంటిన్యూ అవుతుంది కదా! ఇప్పుడు అమ్మఒడి అనేది కంటిన్యూ అవుతున్న పథకమే కదా!
చెప్పలేదు కదా అంటున్నా నేను.
గత ప్రభుత్వం నుంచి.
ఇదిగో ఇన్ని రోజుల్లోపు ఇస్తామని ఏమన్నా చెప్పారా?
హ్మ్.
తమ పథకం అది, మేము వస్తే అన్న క్యాంటీన్లు పునరుద్ధరిస్తాం వంద రోజుల్లోపు అన్నారు, పునరుద్ధరించారుగా.
హ్మ్. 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 చేశారు. హ్మ్.
వాళ్ళు టైం పీరియడ్ చెప్పినవి కరెక్ట్గా అమలు చేశారు
హ్మ్. అంటే అది వాళ్ళ మార్క్ పథకం కదా! అం ఆహ్, అన్నా క్యాంటీన్ అనేది.
అంతే కదా.
హ్మ్.
వీటికి ఆ డేట్ ఏం చెప్పలేదుగా.
హ్మ్.
నీ రెండు నెలల్లో ఇస్తాం, మూడు నెలల్లో ఇస్తామని ఏమన్నా చెప్పారా?
హ్మ్.
చెప్పినప్పుడు ఎప్పుడైనా ఇవ్వచ్చు వాళ్ళు.
హుహు. హ్మ్.
ఐదేళ్ల దాకా ఇవ్వకపోతే నేను అనుకోవడం వచ్చే ఏడాదికి ఏమన్నా ఒకటి ప్లాన్ చేస్తారేమో, ఒక్కొక్కటి ఏడాదికి ఒకటి ఇంప్లిమెంట్ చేస్తారేమో. ఎందుకంటే ఇప్పుడు వరదలకే డబ్బులు లేవు అన్నప్పుడు వీటికి ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు?
హ్మ్. హ్మ్. హ్మ్.
బేసిక్గా ఇప్పుడు డబ్బులు ఎక్కడి నుంచి రావాలి?
అదే. హ్మ్. హ్మ్.
అమరావతి తయారు కావాలి, ముందు అమరావతికి ఖర్చు పెట్టాలి, అమరావతికి తయారు కావాలి, అక్కడికి భారీ ఎత్తున పరిశ్రమలు రావాలి, వాళ్ళందరూ ప్రొడక్షన్స్ చేయాలి, వాళ్ళు సంపాదించాలి, వాళ్ళు పన్ను కట్టాలి, అప్పుడు కదా సంపద వచ్చేది.
హ్మ్. అవును. హ్మ్. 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 అవును. హ్మ్. అదే. అవును.
మరి అప్పటిదాకా ఎలా ఇస్తారు?
హ్మ్. హ్మ్. అంటే సంక్షేమానికి ఐదేళ్ళు అని మార్కేం లేదా? ఐదేళ్లలో ఎప్పుడైనా చేయొచ్చా?
అంతే కదా. నేను అనేది ఇక్కడ ఏ మీడియా అయినా అడిగిందా?
అవసరమైతే ఒక ఏడాది చేసి కూడా సరి సరిపెట్టొచ్చా?
నేనైతే వాళ్ళని అప్పట్లో అడిగా వైసీపీ వాళ్ళని, ఎప్పుడు ఇస్తారంటే ఫస్ట్ ఏడాదిలోపేనండి అని చెప్పి అప్పుడు టైమింగ్స్ చెప్పారు, ఇట్లట్లా అని.
హ్మ్. <coughs> హ్మ్. హ్మ్.
ఆ ఏడాది కరెక్ట్గానే చేశారు కాబట్టి మనం అనడానికి ఏం లేదు.
హ్మ్. అవును. అదే. అవును.
వీళ్ళది నేను ఇంతకుముందు కూడా అడిగా బిఫోర్ ఎలక్షన్స్, వీళ్ళు చేస్తామండి అన్నారు, అంతేగాని పార్టీ తరపున అధికారికంగా ఏం చెప్పలేదు డేట్లు.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
చెప్పనప్పుడు ఇంకేముంది అందులో? ప్రజలు అడగలేదు.
హ్మ్.
ఇప్పుడు మన వాయిస్ తక్కువ ఇక్కడ, మనకున్న పది లక్షల ఎవరైతే దగ్గర దగ్గరగా మనకు అన్నింటిలో కలిపి పది పన్నెండు పదమూడు లక్షల సబ్స్క్రైబర్లు ఉన్నారు వాళ్ళ వరకు ఓకే.
అవును. అవును. హ్మ్. హ్మ్. సబ్‌స్క్రైబర్స్. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ ఉన్నటువంటి టోటల్ కుటుంబాలు ఎన్ని ఉన్నాయి?
హ్మ్.
కోటి నలభై కోటి నలభై ఐదు లక్షల కుటుంబాలు.
హ్మ్.
ఆ కోటి నలభై ఐదు లక్షల కుటుంబాల వాయిస్ ఏ ఛానల్ అన్నా టచ్ చేస్తుందా?
హ్మ్.
లేదు.
హ్మ్.
అడిగిందా?
హ్మ్.
లేదు. అడగలేదు కాబట్టి వాళ్ళు కూడా చెప్పలేదు.
హ్మ్.
వాస్తవం అయితే కరెక్ట్.
హ్మ్.
ఇప్పుడు దా నాకు తెలిసి కనీసం ఒక ఐదు శాతం మంది మానేయడానికి సిద్ధంగా ఉన్నారు, కానీ మానలేదు, ఇంకా వస్తుందన్న నమ్మకంతో ఉన్నారు, తల్లికి వందనం వస్తాయి అన్నటువంటి నమ్మకంతో.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇన్నాళ్ళు చెప్పించుకున్నారు ప్రైవేట్ దాంట్లో, ఈ ఒక్క ఏడాదికి మానేయరు వాళ్ళు.
అవును. అవును. బానే చూస్తారు. నెక్స్ట్ ఏం
వాళ్ళ జేబులో కష్టపడి ఇప్పుడు ఆటో డ్రైవర్ ఇంకో నాలుగు గంటలు ఎక్కువ తోలి కట్టుకుంటాడు, అట్లా ప్రయత్నిస్తాడు.
హ్మ్. జోలి. హ్మ్.
లేకపోతే అప్పులు చేస్తున్నా. నాకు తెలిసిన కొంతమంది అయితే వాళ్ళ ఇళ్లలో పని మనుషులు అడిగారట, ఓ పదివేల రూపాయలు ఇవ్వండి అయ్యా ఇట్లాగా నెల నెలకి ఎంతని కట్టుకోండి అయ్యా అని.
హుహు. హ్మ్. హ్మ్.
అట్లా అడిగిన వాళ్ళు ఉన్నారని నాకు తెలిసిన కొంతమంది వాళ్ళ ఇళ్లలో పని మనుషులకు సంబంధించి ఇట్లా అమ్మ ఒడి గురించి అడిగిన చెప్పిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. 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 అదే. హ్మ్.
కాబట్టి ఆ రూట్లో చూసినప్పుడు ఒక ఆస్పెక్ట్.
హ్మ్.
ఇప్పుడు వాస్తవం ఎక్కడ ఉంటుంది?
అదే కదా! హ్మ్.
కాబట్టి వచ్చే ఏడాదికి ఏమైనా ఇస్తారు, ఎందుకంటే అన్నాడు కదా ఆయన, ఇది లోకేష్ అమ్మ ఒడి తల్లికి వందనం కాబట్టి వచ్చే ఏడాది ఇవ్వచ్చు.
హ్మ్. ఆ! ఇది అమ్మఒడి గురించి తల్లికి వందనం. అప్పుడు ఈ ఏడాది పెండింగ్ పడినట్టేనా? రెండు కలిపి ఇచ్చే ఆలోచన ఎవరు?
ఇంకేమిస్తారు
ఒకటి పోయినట్టే.
ఇప్పుడు రుణమాఫీది ఏం చెప్పారు, అట్లాగే ఉంటది. ఇక్కడ దాన్ని అంగీక అది తెలిసి కూడా అంగీకరించినప్పుడు ఇంకా దాని మీద ఎక్కువ డిస్కషన్ కూడా వేస్ట్.
ఒక ఏడాది పాటు అయితే వేచి చూడాలి, తర్వాత ఇస్తేనే తీసుకోవాలి. ఇంకా కంటిన్యూ చేయాలి.
అంతే. అది కూడా అందరికి ఇస్తారా? ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి, లేదా ప్రభుత్వ పాఠశాలల్లో వాళ్ళకి ఇస్తారా? ఇది చూడాలి.
వాలంటీర్లు సచివాలయాల విషయంలో కూడా ఏమన్నా క్లారిటీ ఇచ్చే ఆలోచనలో ఉన్నారా, లేదంటే ఇంకా అది అలాగే నడుస్తుందా?
ఇంకా లేనట్టు. ఇప్పుడు ఈ నెల కూడా అయిపోయింది కదా, మూడు నెలలు అయిపోయింది, ఇంకేముందని. ఇప్పుడు ఒకటేంటంటే ఒకవేళ వాలంటీర్లు పెట్టదలుచుకుంటే తెలుగుదేశం కార్యకర్తలు పెట్టుకుంటారు.
అంటే వాళ్ళని ఏదో అవసరానికి ఇప్పుడు మనం కూడా కొన్ని చోట్ల వరద ప్రాంతాల్లో పిలిచారు అనేది ఒకసారి, తర్వాత మళ్ళీ వాళ్ళకి జీతాలు అయితే ఇవ్వలేదు, ఇప్పటికే పెండింగ్ లేదు. అంటే ఏదో అవసరానికి పిల పిలవడం పంపడం
ఇంకొక ఐదు ఆరు నెలల పాటు సాగుతుంది ఈ డ్రామా. ఏదన్నా అవసరమైనప్పుడు కేకేయడం ఇది. ఇక ఆ తర్వాతను వదిలేస్తారు, వాళ్ళు కూడా రారు. ఇప్పుడు కూడా వంద మందిని పిలిస్తే నలభై మంది ఏమో వచ్చారట, అట్లాగే ఉంటుంది. ఇప్పుడు వాలంటీర్ని మనం అదేదో ఒక ఐదు వేల పనివాడు కిందను చూడకూడదు, పని అమ్మాయి కింద చూడకూడదు.
అవును.
విషయం ఏంటంటే volunteer interlinked with fifty families అనేది చూడాలి.
అవును, మెయిన్ అదే.
యాభై కుటుంబాలకు సంబంధించిన సమగ్రమైనటువంటి అవగాహన ఉన్నటువంటి వ్యక్తిని ఆ రూట్లో చూస్తే డెమోక్రటికల్గా నీకు ప్రయోజనం. నువ్వు వాళ్ళని వైసీపీ కళ్ళతో చూస్తున్నావు, వాళ్ళకి సంబంధించినటువంటి ఒక బతకలేనోడు కింద చూస్తున్నావు. అది ఎప్పుడైతే నీ ఆలోచన ధోరణిలోనే తప్పు ఉందో, ఇంకోటి వాళ్ళని చూస్తుంటే వీళ్ళకి ఒళ్ళోంచి సెగలు గక్కుతా ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పుడు అది మారినంతసేపు ఎక్కడి నుంచి మార్పు వస్తుంది ప్రాక్టికల్గా? వీళ్ళకి పెట్టడం ఎవ్వరికి ఇష్టం లేదు ఈ కూటమిలో. కాబట్టి అక్కడ చంద్రబాబు మీద కూడా ప్రెషర్ ఏమి ఉండదు, జనాల నుంచి ప్రెషర్ లేదు. ఇప్పుడు జనాలు అనుకుంటున్నారు ఇట్లాగే కొన్ని రోజులు పోయిన తర్వాత ఇప్పుడు ప్రకృతి వైపరీత్యం వచ్చినప్పుడు వాళ్ళందరికీ గుర్తుకొచ్చింది. ఎందుకంటే కరోనా అప్పుడు చూశారు కాబట్టి, లేదా మన గోదావరి వరదలప్పుడు అలా పనితీరు చూశారు కాబట్టి. ఇప్పుడు కృష్ణా బెజవాడ వాళ్ళకి తెలిసింది, ఈ కృష్ణా జిల్లా వీళ్ళకి తెలిసింది, లేదా నిన్న ఏలేరు వాళ్ళకి తెలిసింది.
ఏలేరు వాగు. అవును.
ఇదివరకు వాలంటీర్ వచ్చినప్పుడు నీకు సాధికారత ఉంది, అంటే నీ హక్కు ప్రకారం నీకు వచ్చేటటువంటి ప్రయోజనాన్ని నీ ఇంటికి తెచ్చారు.
అదే. అవును.
ఇప్పుడు నీకు వాళ్ళ దగ్గర చేతులు జాచేటటువంటి ఒక బెగ్గర్ కిందకి మార్చారు. నేను మొదటి నుంచి చెప్తుంది అదే, అధికారి తీరు ఎప్పుడూ కూడా అహంకారంతో ఉంటుంది. ఏదో తన జేబులో నుంచి డబ్బులు ఇచ్చి బిచ్చమేస్తున్నట్టు ఫీల్ అవుతాడు. వాలంటీర్ అట్లా కాదు, ఇది నీ హక్కమ్మా అని తెచ్చిచ్చాడు, నీ తెచ్చిచ్చింది అమ్మాయి. వాలంటీరు నీ ఇంటికి తెచ్చి గుట్టుగా చేసిపోయారు, ప్రభుత్వపు సంక్షేమాన్ని గుట్టుగా చేసిపోయారు. వీళ్ళు బహిరంగంగా నీకు బిచ్చమేసినట్టు చూపెడుతున్నారు.
అవును.
ఇస్తోంది ఆనాడేమన్నాం మనం, ఎవడబ్బా సొమ్మిస్తున్నాడు, jagan గాడు ఏమన్నా తెచ్చాడా అన్న.
అదే. అవును.
ఇప్పుడు ఎవడబ్బా సొమ్మిస్తున్నారు? ఇప్పుడైనా ఇచ్చేది ప్రభుత్వ సొమ్మే కదా, ప్రజలందరూ విరాళాలు వేసిస్తున్నటువంటి సొమ్మే కదా, లేదా ప్రజలు పన్నులు కట్టిన సొమ్మే కదా.
అవును.
కానీ ఇప్పుడు ఎలాగ రాస్తున్నాం మనం?
వాళ్ళు ఇచ్చారు వీళ్ళు ఇచ్చారని రాస్తున్నాం. కాబట్టి ఈ తేడా మన మెదళ్లలో ఉంది. వాలంటీర్ల వ్యవస్థ పునరుద్ధరణ అన్నటువంటిది మేబీ జనాలలో విపరీతంగా వెక్సేషన్ వచ్చేసి ఇప్పుడు ఈ సచివాలయాల దగ్గరికి వెళ్తే పనులు కాక మీ సేవల దగ్గర డబ్బులు డిమాండ్లు చేసి విసిగిపోతే అప్పుడు ఒక ఏడాదికో రెండేళ్లకో ప్రజలకు ఎదివరకైతే హ్యాపీగా ఉందిరా మాకు పని, ఇప్పుడు వచ్చి మొత్తం చెడగొట్టారనే ఫీలింగ్తో వాళ్ళు అంటూ ఉంటే ఆ మాట లోకల్ నాయకులు వాళ్ళ సీనియర్ నాయకుల దృష్టికి తీసుకెళ్తే, సీనియర్ నాయకులు మంత్రుల దృష్టికి తీసుకెళ్తే, మంత్రులు చంద్రబాబు దృష్టికి తీసుకెళ్తే, చంద్రబాబు అప్పుడు ఆలోచిస్తే అప్పుడు మిగతా ముగ్గురు కూర్చుని అనుకుంటే జరుగుతుంది. ఇదంతా మేబీ రెండు మూడేళ్ళు ప్రయాసం ఉంటుంది.
అంటే కొన్ని అన్అఫీషియల్గా కూడా కొన్ని డెసిషన్స్ ఇబ్బందులు పెడుతున్నాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సచివాలయంలో సర్టిఫికెట్ల ఇష్యూస్ అనేది ఆపేశారు కంప్లీట్గా. అలాగే మొన్నటి వరకు తీసుకున్న ఇప్పుడు ఒక క్యాస్ట్ సర్టిఫికెట్, నేటివిటీ సర్టిఫికెట్, దాని మీద కార్నర్లో jagan బొమ్మ వచ్చింది అప్పుడు డిఫాల్ట్గా. ఇప్పుడు jagan బొమ్మ ఉన్న సర్టిఫికెట్లు అన్నీ క్యాన్సిల్ చేశారు, అవి దేనికి కూడా పనిచేయట్లేదు. ఇప్పుడు మహా అయితే ఒక మనం ఒక నేటివిటీ సర్టిఫికేట్ ఏంటంటే ఒక సిక్స్ మంత్స్ వరకు దాని వ్యాలిడిటీ ఉంటుంది. కానీ ఇప్పుడు మూడు నెలలకే అవి ఇప్పుడు పనిచేయట్లేదు. ఆన్లైన్లో కూడా అంటే నేను చూశాను డైరెక్ట్గా, ఏమన్నా అప్లికేషన్ మనం చేయాలనుకుంటే ఏ జాబ్కు లేదంటే కాలేజ్ అప్లికేషన్లో అక్కడ అసలు ఆ కాలమే తీసేశారు. ఓన్లీ మీ సేవా సర్టిఫికెట్ అది, ఏపీ సేవ, ఈ రెండు మాత్రమే పెట్టారు. అంటే ఇది ఇది ఇంకా ఇన్వాలిడ్ అయిపోయింది. ఆటోమేటిక్గా నా దగ్గర ఉన్న సర్టిఫికెట్ ఇన్వాలిడ్ అయిపోయింది. సచివాలయం దగ్గరికి వెళ్తే మాకు ఇది లేదు, మీ సేవ అంటే కొన్ని కొన్ని ఇలాగా ఇది ఎక్కడ పబ్లిక్గా అనౌన్స్ చేయలేదు, ఈ సర్టిఫికెట్లు పనిచేయవని కొత్త తీసుకోండి అని ఏ అధికారి కూడా చెప్పలేదు. వీళ్ళు ఈ స్టూడెంట్లో లేదంటే ఏదైనా జాబ్కి అప్లై చేసుకున్న వాళ్ళు అక్కడికి వెళ్ళినప్పుడు మాత్రమే అది తెలుస్తుంది. అంటే ఇంకా సచివాలయాలు ఉన్నట్ట ఉన్నా లేనట్ట, ఇక ఆ సేవలు ఇంకా ప్రజలకు ఉపయోగపడవా? అదైనా ఓపెన్గా చెప్పాలి కదా.
అది చెప్పరు వాళ్ళు. ఎవడు జనానికి వాళ్ళంతటా వాళ్ళు నొప్పి తెలుసుకుని తెలిసేదాకా తప్పించి చెప్పరు వాళ్ళు. ఫ్రమ్ the beginning అదే ఉండేది. వరదల్లాంటిదే ముందు చెప్పకపోతే ఇది ఎక్కడ చెప్తారు అనుకుంటున్నారు మీరు? ఇంకోటి, సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ మీదన గత మూడేళ్లుగా విషం చిమ్ముతానే ఉన్నారు.
అంటే jagan మార్క్ కాబట్టి ఓకే, రాజకీయంగా ప
విషం చిమ్ముతున్నప్పుడే అర్థమైపోతుంది కదా నీకు, తెలుసు అవి పీకుతారని వాళ్ళు తెలిసి కూడా నువ్వు చేసావు. అదేమంటాడు చివరిలో చెప్పారు మేము తీయమన్నారు అని నమ్మావు, అది నీ తప్పు, అనుభవించడమే. ఇప్పుడు ఏముంది అందులో?
అంటే ప్రజలు ప్రజలు సఫర్ అవుతారు కదా అంటున్నాను. ఓకే, వాళ్ళ రాజకీయాలు అది ఉంచుకోవచ్చు, తీసేయచ్చు.
ఇప్పుడు అది వాళ్ళు ఫీల్ అవ్వాలి, జనం ఫీల్ అవ్వాలి కదా. జనం ఇంతకంటే మెరుగైన వ్యవస్థని పవన్ కళ్యాణ్ చెప్పాడని నమ్మారు, ఇంతకంటే మెరుగైన వ్యవస్థని చంద్రబాబు చెప్పాడని నమ్మారు, ఎంతకంటే మెరుగైన వ్యవస్థను పురంధేశ్వరి చెప్పిందని కాబట్టి నమ్మారు, ఎంతకంటే అద్భుతమైన వ్యవస్థ గతంలో ఉన్న పంచాయతీలు, గతంలో ఉన్న మున్సిపాలిటీలు, గతంలో ఉన్న కార్పొరేషన్లు, ఆ వ్యవస్థ బాగుంటుంది, ఆ స్థానిక సంస్థల వ్యవస్థే కరెక్ట్ అని చెప్పి వీళ్ళు చెప్తే నమ్మారు వాళ్ళు. ఎందుకంటే ఈ ఐదేళ్లలో పెరిగిన యువతకి ఈ సర్టిఫికెట్ల వాళ్ళు తెలియదు, ఇంటి దగ్గర వచ్చేసింది కాబట్టి వాళ్ళకి పెద్దగా నొప్పి తెలియలేదు.
అదేలేండి. అవును, ఆ మొన్నటి వరకు వచ్చింది కాబట్టి తెలియలేదు. అవును,
ఇప్పుడు మన వయసు ఉన్నటువంటి వాళ్ళకైతే అంతకుముందు సర్టిఫికెట్ కోసం ఎట్లా తిరిగామో తెలుసు.
అవును అవును, సై సేమ్ ఇప్పుడు అదేం పరిస్థితి మళ్ళీ.
కాబట్టి ఈ ఐదేళ్లలో ఉన్నటువంటి యువతకి తెలియలేదు కాబట్టి వాళ్ళు అక్కడ ఓట్లు వేశారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఇప్పుడు తెలుసుకున్నారు, లేదు ఇదే బాగుంది మనకి ఇదివరకు సచివాలయం దగ్గరికి వెళ్తే ఆ సిబ్బందిని అడగడం అనవసరం, వాలంటీర్ని అడగడం అనవసరం, అదే ఇక్కడైతే కనుక మీ సేవకు డబ్బులు పడేస్తే మన సర్టిఫికేట్ వస్తుంది అని ఇదే బాగుంది అనుకుంటున్నారేమో, మనకి తెలియదు కదా వాళ్ళ సైకలాజికల్ ఫీలింగు.
హ్మ్. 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 అదే. అదే. అవును. హుహు.
ఇప్పుడు ఇదివరకు ఇప్పుడు ఏంటంటే ఉచితంగా వస్తే ఏదైనా సరే నచ్చదు మనకి, ఏదైనా సరే.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో అద్భుతమైన డాక్టర్లు ఉంటారు కానీ మనకి నచ్చరు.
హ్మ్. హ్మ్. అదే కదా!
గవర్నమెంట్ స్కూళ్ళల్లో టీచర్లు చాలా స్ట్రగుల్ పడి వస్తారు, వాళ్ళు మనకి నచ్చరు, ప్రైవేట్ అని నచ్చుతారు.
హ్మ్. హ్మ్.
ఎందుకు మనం ఇక్కడ డబ్బులు ఖర్చు పెట్టాం కాబట్టి.
హ్మ్.
ఇప్పుడు సచివాలయ సిబ్బంది ఫ్రీగా చేస్తున్నాడు, వాలంటీర్ ఫ్రీగా చేస్తున్నాడు కూడా మనకి నచ్చలా.
కానీ ఒకటి ఏ ప్రభుత్వమైనా విద్యా, వైద్యం రెండింటికే ప్రాధాన్యత అనేది గతంలో jagan గారు కూడా అదే చేశారు. ఇప్పుడు లోకేష్ గారు గాని, ప్రస్తుత ప్రభుత్వం గాని ఆ మార్క్ పడేలా నిర్ణయాలు ఉన్నాయా? వస్తున్న మెడికల్ కాలేజీలనే వద్దనడం, కనీసం విద్యాశాఖకు సంబంధించి నారా లోకేష్ గారు మార్పు కనిపించేలా ఇంకా ఏ నిర్ణయం లేకపోవడం.
మెడికల్ కాలేజీల విషయంలో మాత్రం రాష్ట్ర ప్రభుత్వం చారిత్రక తప్పిదం చేసింది.
తప్పిదం. హ్మ్.
ఇది భావితరాలకి సర్వనాశనం చేసేటటువంటి అంశం.
హ్మ్.
ఇందులో రాజకీయ ప్రయోజనాల ఆకాంక్ష చూశారు తప్పించి వాస్తవ రాష్ట్ర ప్రయోజనాల ఆకాంక్ష చూడలేదు.
హ్మ్.
ఇప్పుడు ఎన్టీఆర్ గారు పెట్టినటువంటి హెల్త్ యూనివర్సిటీని తీసేలా jagan వచ్చి, రాజశేఖర రెడ్డి వచ్చి పేరు మార్చాడు, అది కూడా జగనే.
అవును. హ్మ్. పేరు, పేరు మార్చి. అవును.
రాజశేఖర రెడ్డి ఎన్టీఆర్ పేరు పెట్టాడు, చంద్రబాబు పెట్ల
అవును. హ్మ్. అది ఒక రకంగా jagan గారి పైత్యం అది మనం కూడా అన్నాంలే.
అది పెట్టుకున్నది.
హ్మ్. హ్మ్.
అక్కడ తీసేలా, పేరు పెట్టాడు తప్పించి యూనివర్సిటీ తీసేలా, అంతే.
తీసేయాలి. పేరు మార్చారు. హ్మ్. మళ్ళీ ఇప్పుడు మార్చేసారుగా. హ్మ్.
అట్లాగా నీకు చేతనైతే సరే పేర్లు ఇప్పుడు జ చంద్ర రాజశేఖర రెడ్డి పెట్టినటువంటి వన్ not eight one not ఫోర్లు అలాగే వైద్య సేవ వీటన్నిటికీ పేర్లు వీళ్ళు మార్చుకోలేదా?
హ్మ్. అవును. అవును. హ్మ్. అవును. హ్మ్.
పేర్లు మార్చుకో, కానీ వ్యవస్థను కొలాప్స్ చేయకూడదు.
అదే కదా! హ్మ్. హ్మ్.
ఇప్పుడు మెడికల్ కాలేజీలు మెడికల్ సీట్లు రెండున్నర వేలు ఉన్నాయి ఇప్పటిదాకా మనకి.
హ్మ్. హ్మ్.
విభజన వలన మనం తెలంగాణలో నష్టపోయాం.
అవును. హ్మ్.
ఇదివరకు ఉమ్మడిగా ఉన్నప్పుడు వచ్చే సీట్లు నష్టపోయింది ఆంధ్ర.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చక్కటి అద్భుత అవకాశం, రెండున్నర వేల సీట్లు ఇప్పటికి ఒక ఏడాది ఏడు వందల యాభై వచ్చేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఏడాది ఏడు వందల యాభై వస్తుంటే ఇదే కాకుండా రాబోయే రెండేళ్లలో వచ్చే కూడా తీసేస్తాం.
హ్మ్.
టోటల్గా రెండున్నర వేల సీట్లలో మనం ఇక తొమ్మిది వందల దగ్గరే ఆగిపోతున్నాం.
అదే కదా! హ్మ్.
అదేమంటే మిగతాయి కూడా వస్తాయి అంటారు. ఎట్లా అంటే రేపు ప్రైవేట్కి.
హ్మ్.
ఇది మాత్రం jaganకి ఆ పేరు వచ్చేస్తుంది. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఒకేసారి పదిహేడు కాలేజీలు వచ్చిన చరిత్ర లేదు.
హ్మ్.
రావడం కాలేజీలు ఆరంభం, సీట్లు కూడా ఆరంభం అయ్యాక వదులుకోవడం అంటే jaganకి వాళ్ళందరూ ఎగబడి ఓట్లు ఏమైనా వేశారా?
హ్మ్.
మన సీట్లు వచ్చినాయి వేయలేదు కదా.
లేదు. హ్మ్.
ఇది రాష్ట్ర ప్రయోజనాలు కదా, కనీస జ్ఞానం లేదే మనకి.
హ్మ్.
ఆయన ఎవరు సత్యకుమార్ యాదవ్ అంటారు, అదేంది అసలు మన కన్సెంట్ ఇవ్వకుండా వాళ్ళు ఎట్టిచ్చారని అడుగుతున్నాడు.
హ్మ్. మంత్రి. హ్మ్.
పైన ఉన్నది మోడీ గవర్నమెంట్ అని ఆయన మర్చిపోయినట్టున్నాడు.
అసలు ఆయన ఆయనే ఏ పార్టీ నుంచి గెలిచారు?
తీసుకొచ్చి రావాల్సినోడు పోయి ఏందా మాకు యాభై ఇవ్వడం ఏందయ్యా అని పోయి అదేమంటే సరిగ్గా కట్టలేదు.
హ్మ్. హ్మ్.
కట్టించు నువ్వు, గవర్నమెంట్ స్కూల్లో కట్టలేదు సరిగ్గా, తీసేస్తావు స్కూల్ మూసేస్తావా?
అదే కదా! హ్మ్. అదే కదా! హ్మ్.
ప్రైవేట్ స్కూల్లో సరిగ్గా సదుపాయం లేదు, మూసేస్తావు నువ్వు?
హ్మ్.
అదేది యూనివర్సిటీలు రాజశేఖర రెడ్డి హయాంలో కట్టిన యూనివర్సిటీలు ఎట్టున్నాయి?
అవును. హ్మ్.
అంతకుముందు యూనివర్సిటీ అంటే చాలా పెద్దది, నాగార్జున, ఆంధ్ర ఇట్లాంటివన్నీ.
హ్మ్. అవును. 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 ఆ యూనివర్సిటీలు.
తర్వాత ఈ నన్నయ్య, కృష్ణ ఇవన్నీ ఏంటి, కాలేజీకి ఎక్కువ యూనివర్సిటీకి తక్కువ.
హ్మ్. హ్మ్. అవును. చిన్న చిన్న యూనివర్సిటీ.
కానీ అలాగని తీసేశారా వ్యవస్థ?
హ్మ్. అవును.
సదుపాయాలు లేవని చెప్పి నడిపావు కదా నువ్వు.
హ్మ్. అవును. నడుపుతున్నారుగా ఇప్పటికి. హ్మ్.
మరి అట్లాంటిది ఇక్కడేంటి?
హ్మ్.
ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినాయి, ఎంతమందికి ఉపాధి వస్తుంది, ఎన్ని ఏరియాల బ్రతుకులు మారిపోతాయి, భవిష్యత్ ఆంధ్రప్రదేశ్కి ఎంత మార్పు, ఏడాదికి రెండున్నర వేల కొత్త వైద్యులు పుట్టుకొస్తారే, ఇంత దుర్మార్గం ఏంటి?
అవును. హ్మ్. అవును. హ్మ్.
మేబీ దీని వెనకాల కుట్ర నాకేమనిపిస్తుందంటే, ఇప్పుడున్న డాక్టర్లు ఏమైనా ఒత్తిడి తెచ్చారా వీళ్ళ మీద, సంఖ్య పెరిగిపోతే తమకి ఉపాధి అవకాశం, తమకి డిమాండ్ తగ్గుద్దని, లేదా హాస్పిటల్ ఏమైనా ఒత్తిడి తెచ్చారా?
హుహు. హ్మ్. హ్మ్.
ఎందుకు ఇంత లోక విరుద్ధమైన నిర్ణయం తీసుకుంటున్నారు?
అంటే అఫీషియల్‌గా ఏమన్నా రీజన్ ఉందా ప్రభుత్వం వద్దనడానికి?
చెప్తున్నారు కదా సరిగ్గా బిల్డింగులు పూర్తి కాలేదని, అదే అఫీషియల్ రీజన్ చెప్పింది.
ఆ! అది ఓకే. అది కా అది అంటే అది అంటే నమ్మశక్యంగా. హ్మ్.
అన్అఫీషియల్ రీజన్ అయితే ఇది jagan కి పేరు పడుతుందని, అఫీషియల్ రీజన్ అయితే సరిగ్గా కట్టలేదని.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
కట్టకపోతే యూనివర్సిటీలని ఇప్పుడు కేంద్ర విద్యా సంస్థలు అసలు కట్టారా?
హ్మ్. హ్మ్.
కట్టకుండా నువ్వు ప్రైవేట్ దాంట్లో నడుపుతున్నావుగా, ఇవి కూడా అట్లా నడుపుకొని
అదే కదా! హ్మ్. కానీ ఇప్పుడు కార్పొరేట్‌ని ప్రోత్సహించినట్టు అవ్వదా రేపొద్దున్న వాళ్ళకి?
చెప్పేది అదే కదా, ప్రజల చేతిలో నోట్లోకి వచ్చిన ముద్దని లాగే అవతల పడేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
పచ్చి దుర్మార్గమైన చర్య.
హ్మ్. కాకపోతే ఇది జనాల్లోకి పెద్దగా ఎళ్ళదు. ఈ వరదల్లో ఇది కూడా కొట్టుకుపోయిందేమో ఒక రకంగా పక్కకు పోయింది.
అసలు జనాలకి తెలియదు మెడికల్ సీట్లు ఇది ఎవరికి, చదువుకున్న వాళ్ళకి తెలుస్తుంది, ఆ కోర్సులు చదివే వాళ్ళకి తెలుస్తుంది.
తెలీదు. అవును. నీట్ రాసినోళ్ళకి. అంతే డాక్టర్ అవ్వాలి.
వాళ్ళు మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి కాబట్టి వాళ్ళు ఎట్టాగు సచ్చినట్టు రేపు పొద్దున కులం ప్రాతిపదికన మనకే ఓట్లేస్తారని ఏమని అనుకుంటున్నారో తెలియదు.
అవును. హ్మ్. హ్మ్. రైట్, చూద్దాం. ఇలా కొన్ని కొన్ని అంశాలు పక్కకెళ్ళిపోయినాయా నిజంగా ఈ వరదల్లో క- కొట్టుకొని పక్కన పెట్టేశారా కావాలని? కాకపోతే ప్రభుత్వ తప్పిదాలు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి ఈ విషయంలో. మరి దీన్ని ఎలా కవర్ చేసుకుంటారు, ప్రజలకి ఏం సమాధానం చెప్తారు చూద్దాం.